జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, మనకు వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినాలనే యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం అయోధ్యకాండలోకి ప్రవేశిస్తున్నాము. నిన్న 77 సర్గలతో బాలకాండ పూర్తి అయిపోయింది. ఈ యొక్క అయోధ్యకాండలో మొదటి సర్గ ఏంటంటే, దశరథుడు ఒక సంకల్పాన్ని చేసుకున్నాడు. ఏమని? రాముని పట్టాభిషిక్తం చేయాలి. కాబట్టి దీనికి ఏమని ఆలోచన చేస్తున్నాడంటే, రాముడు ఈ సర్గలో చెప్పినటువంటి విశేషాలు ఏంటంటే, రాముడు లోకానికి అవతరించినటువంటి శ్రీ మహావిష్ణువు రాముడి రూపంలో లోకానికి అవతరించాడు. అవతార కార్యం నిమిత్తం జరగాలి. కాబట్టి ఈయన మనసులో ఏంది, ఎప్పుడైతే ఈయనకు ఒక రకమైనటువంటి భీతి కలిగింది. ఎందుకంటే ఈయన వయసు చూస్తే పెద్ద వయసు అయిపోయింది, 60,000 సంవత్సరాలు అప్పటికే అయిపోయింది. ఆయన నేను బతికుండగా రాముడిని పట్టాభిషిక్తునిగా చూస్తానో లేదో అని ఒక ఆలోచన మనసులో పడిపోయింది. దానికి తోడు ఆయనకి కూడా రకరకాల కలలు ఆయనకి తెలుస్తున్నాయి, ఆయన ఉత్పాతాలు కనపడుతున్నాయి, అన్ని రకరకాలుగా ఆయనకి మనసుకి ఆందోళన కలిగిస్తున్నాయి. ఎప్పుడైతే ఈ ఆందోళన కలిగిస్తున్నాయో అతనిలో ఒక రకమైనటువంటి భావన వచ్చేసింది. ఏమని? నేను బతికుండగా రాముణ్ణి పట్టాభిషిక్తునిగా చూడగలనో లేనో అని ఒక ఆలోచన వచ్చింది. ఎప్పుడైతే ఆ ఆలోచన వచ్చిందంటే ఏం చేశాడు? అప్పటికప్పుడు మామగారైన కైకేయి మహారాజుని వదిలేసాడు, మర్చిపోయాడు. జనక మహారాజుని మర్చిపోయాడు. అప్పటికప్పుడు మంత్రుల్ని పిలిచి సామంతరాజుల్ని అందరికి కూడా కబురు చేశాడు. ఏమని? నేను రాముడు అంటే విషయం వాళ్ళకి చెప్పలేదు, ముందు అర్జెంటుగా మీరు మాట్లాడాలి, అందరూ రండి అని చెప్పని వాళ్ళందరికీ కూడా కబురు పంపించాడు. వాళ్ళందరూ కబురు పంపించేటప్పటికి వాళ్ళందరూ కూడా ఇంకా ప్రయాణమై కబురై వస్తున్నారు, వచ్చారు. వచ్చేటప్పటికి అక్కడ వీళ్ళు అందరూ కూడా ఈ యొక్క సభలో సమావేశమయ్యారన్నమాట. ఒకసారి కూర్చున్నారు. దాంతోపాటు ఈ సరుకులో ఏంటంటే గొప్పతనం ఏంటంటే, రాముడి యొక్క గొప్పతనాన్ని చాలా బాగా వివరంగా చెప్పుకొచ్చాడు. ఎందుకంటే శ్రీరాముడు అంట ఏ విధంగా తనకు కొంచెం ఉపకారం చేసినప్పటికీ కూడా అది కొండంతగా భావించి మిక్కిలి వాళ్ళకి తిరిగి వాళ్ళకి ఏది కావాలో అది అందించేవాడంట. అంత గొప్ప మనస్తత్వం అంట. అది కూడా కాక ఇంకొకటి ఏం చెప్తాడంటే, ఎవరైనా అపకారం చేశారనుకో వాళ్ళని పట్టించుకునేవాడు కాదంట. అపకారం చేసినా కూడా వాళ్ళ మీద కక్ష కార్పణ్యాలు కట్టుచుకుంటారు. అలాంటి భావాలు లేవు ఆయనకి. అంటే అంత గొప్ప గుణం అని చెప్తున్నాడు. చెప్తూ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన అసత్యం అనేది ఆడడంట. చూడండి ఇక్కడ గొప్పతనం, అసత్యం ఆడడు అంటే మనకి ఇక్ష్వాకు వంశం వాడే మనకి సత్యహరిశ్చంద్రుడు కాబట్టి అసత్యం అనేది అది ఆయన నోటికుండా పలకడంట. ఇంకేం చెబుతున్నాడు, ఇంకా ఆయనకి సామాన్య ధర్మాలు విశేష ధర్మాలు అన్నీ కూడా ఎలా ఏవి అంటే పెద్దలను గౌరవించడం, వేదజ్ఞులను గౌరవించడం, ఇవన్నీ కూడా ఆయన తూచ తప్పకుండా పాటించేవాడు. అలాగే దీన్ని ఇంకొక విశేషం చెప్తాడంటే ఆయన శరీర దారుఢ్యం గురించి చెప్తాడు. శరీరం కూడా చాలా పుష్టిగా ఉండేదంట. అలాగే వేద వేదాంగాలన్నీ కూడా చదివేస్తున్నాడు. ఇంకేం చెప్తున్నాడు? ధనుర్ధారుల్లో దశరథుడి కన్నా మించిపోయాడంట. అంటే ధనుర్విద్యలో తన తండ్రి కన్నా మించిపోయినాడని చెప్తున్నాడు. అలాగే ఇవన్నిట్లో కూడా గొప్పవాడు. ఇవన్నీ ఒక రాజుకి ఒక పట్టాభిషేకం చేయడానికి ఇవన్నీ కూడా అర్హతలు ఉన్నాయి ఆయనకి. కాబట్టి ప్రజల్ని ఎలా చూడాలి, ఎంత మంచిగా చూడాలి, అలాగే ప్రజలతో ఎంత మమైక్యంతో కలిసిపోవాలి, గురువుల్ని ఎలా గౌరవించాలి, ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఇవన్నీ కూడా రాముల్లో ఏర్పడ్డాయో ఇంత మంచి మంచి లక్షణాలు, ఇంతకన్నా నాకు భాగ్యమే ఉంది. కాబట్టి నేను రాముణ్ణి పట్టాభిషిక్తుని చెయ్యాలి, దాంతోపాటు కళ్ళతో చూడాలి ఈ యొక్క వైభోగాన్ని అని ఆయన నిర్ణయించుకొని ఈ రాజులందరూ కూడా సామంతరాజులందరూ కూడా కబురు పంపించారు. వాళ్ళందరూ కూడా ఆ రోజు ఆయన అనుకున్న సమయానికి సభకు వచ్చేసారు. ఈ సభలో అందరూ కూడా కూర్చున్నారు. ఇది ఈ సర్గలో ఇంతవరకు తీసుకొచ్చాడు మనకి వాల్మీకి మహర్షి గారు. ఈ సర్గను వచ్చేసి మనకి దగ్గర దగ్గర 50 శ్లోకాలతో పూర్తి చేశారు. ఈ 50 శ్లోకాలు ఉన్నటువంటి ముఖ్య విశేషాలను మీకు నేను తెలియజేశాను అనమాట. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే అయోధ్య కాండే ప్రథమ సర్గః. జై శ్రీమన్నారాయణ.